మూడవ రాశి మిథున రాశి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు మిథున రాశి వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం.
మూడవ రాశి మిథున రాశి. కన్యా మిథునయోర్ బుధ. ఈ మిథున రాశికి కూడా వచ్చేవాడికల్లా ద్వితీయంలో శుక్రుడు అయినాడు, ఆరింట కుజుడు అయినాడు. మరి ఈ రాశికి చెప్పాలంటే ఒక కేతువు, శుక్రుడు, బుధుడు, కుజుడు ఈ నాలుగు గ్రహాలు బాగున్నాయి. ఐదు గ్రహాలు గురువు, కేతువు, బుధుడు, కుజుడు ఈ గ్రహాల వరకు బాగున్నాయి. అయితే దాదాపు చాలా వరకు బాగున్నదనే చెప్పాలి. అయితే ఏమవుతుందంటే ఈ మిథున రాశిలో ద్వితీయంలో గురువు ఉన్నాడు. డిసెంబర్ ఐదో తారీఖు మళ్ళీ మిథునంలోకి, కర్కాటకంలో గురువు ఉన్నాడు, మిథునంలోకి రాబోతున్నాడు. డిసెంబర్ ఐదుకి తను ఏ స్థానంలో ఉండాలో ఆ స్థానానికి రాబోతున్నాడు. మరి ఈ నవంబర్ నెల ఇరవై ఏడో తారీఖుకి శని మారబోతున్నాడు. ఈ లోపల అంతా అగ్ని పరీక్ష ప్రతి వాళ్ళకి. మరి ఈ గ్రహాల యొక్క ప్రభావం చాలా ఇబ్బందిగా ఉంటుంది. గురువు మాత్రం ఏం చేస్తాడని నేను అన్ను. గురువు బ్రాహ్మణ జాతి గ్రహం. బ్రాహ్మడు ఎట్లా ఉంటాడంటే కొట్టాడు అనుకో, వాడి కర్మ వాడు అనుభవిస్తాడు అంటాడు, కానీ తిరిగి కొట్టడు. కానీ శని వల్ల చాలా అష్ట నష్టాలు ఎక్కువగా ఉండవచ్చు. రాహుకి రాహు బాగాలేడు, రవి బాగాలేడు. తర్వాత వ్యాపారస్తులకు వచ్చేప్పటికల్లా వ్యాపారాలు బాగున్నాయి, ఉద్యోగం బాగుంది, చదువు బాగుంది, విదేశాల వెళ్ళ వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంది. పైన ఈ వ్యాపారాల్లో రియల్ ఎస్టేట్ అంటే ఇళ్ళు కట్టడం, అమ్మటం, తర్వాత ఇళ్ళకి సంబంధించిన మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ఆల్ రౌండ్ ప్రతిదీ ప్రతి వస్తువు చెప్పాలంటే కష్టం. సిమెంట్ కావచ్చు, ఇటుక కావచ్చు, ఇనుము కావచ్చు, కలప కావచ్చు. ఈ వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా శుక్రుడు స్వక్షేత్రంలో ఐదింట ఉండటం వ్యాపారస్తులకు కూడా చాలా బాగా ఉన్నది అని చెప్పాలి. తర్వాత స్టాక్ స్టాక్ మార్కెట్, విదేశీ వ్యాపారాలు ఇవన్నీ కూడా ఈ మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంది. కానీ చెప్పాలంటే శుక్రుడు ఐదింట, కుజుడు ఆరింట, రాహు మాత్రం పూర్తిగా భిన్నంగా ఉన్నాడు, రవి బాగాలేడు. కాబట్టి ఏది ఎట్లా ఉన్నా నేను చెప్పేది ఏంటంటే, ముందు జాతకాలు చూడటానికి ఎవరికి వాళ్ళకి సరైన చెప్పటం నిర్ణయం లేదు. ఎట్లా లేదంటే ఏమంటే మా డేట్ ఆఫ్ బర్త్ కరెక్టేనండి, మా అబ్బాయి పుట్టింది కూడా టైంతో సహా కరెక్ట్గా రాసాము, మీరు సరిగా చెప్పట్లా, తప్పు చెబుతున్నారు. నువ్వు చెప్పే తప్పేందో నీకు అర్థం కావట్లా. ఏమవుతుందంటే ఫస్ట్ డెలివరీ అయ్యేప్పటికీ లెక్క ఏంటి, శిరస్సు కనపడగానే జననం కింద లెక్క. శిరస్సు కనపడ్డ తర్వాత ఆ శిశువు భూమి మీద పడేటప్పటికి పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కూడా అవుతుంది. కాదు, ఆ శిశువు బయటపడకపోతే చిన్న ఆపరేషన్ అంటే చేసైనా సరే చేయాల్సి వస్తుంది. మరి శిరస్సు కనపడగానే డాక్టర్లను టైం వేయాలంటే వాళ్ళు వేరు. కారణం ఏంటంటే వాళ్ళ బాధ్యత తల్లి బిడ్డ బతికించడమే వాళ్ళ బాధ్యత కాబట్టి ఆ బాధ్యతలోనే ఉంటారు. తర్వాత టైము తేడా వచ్చేస్తుంది, ఒక్కోసారి అర్ధగంట కూడా తేడా వస్తుంది. ఏమవుతుంది, తీరా భూమి మీద పడ్డ తర్వాత ఆ శిశువులో కదలకుండదు, కాళ్ళు పైకి పట్టుకుంటారు, తలకాయ కింద పట్టుకుంటారు, ఊపుతారు, కొడతారు, నానా అవస్థ పడితే కానీ వాడు ఏడవడు. ఏడిచేదాకా వాడు బతుకున్నాడు అది లేదు. ఇట్లాంటిది అర్ధగంట కూడా తేడా వస్తుంది. దాన్ని సరిగా చూసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. అట్లా ఒక డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూసే వాళ్ళకంటే, అంటే వాడు తప్పంటారా, వాళ్ళ తప్పు కాదు, మీది తప్పు, చెప్పేవాళ్ళ తప్పు. అది కరెక్ట్ అవునా కాదా టాలీ చేసుకోవాలంటే హస్త సాముద్రిక కూడా కలుస్తుంది. ఇప్పుడు వాళ్ళ లగ్నం ఏది, ఆ లగ్నాధిపతి ఎవరు, ఆ గురువు ఎక్కడున్నాడు. ఇప్పుడు మిథున లగ్నం, లగ్నాధిపతి బుధుడు. మరి ఈ లగ్నంలో పుట్టాడు అంటే బుధుడు ఎక్కడున్నాడు, బుధుడు బాగున్నాడా లేదా, బుధ ఇప్పుడు జాతకంలో వచ్చేప్పటికల్లా బుధస్థానం ఎట్లా ఉంది, బుధస్థానం ఎట్లా ఉంటుంది, మరి చిటికిన వేలు కింద బుధస్థానం, దాన్ని కూడా చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి జ్యోతిష్యం చెప్పేవాళ్ళ ఫాల్ట్ కాదు, చెప్పించుకునే వాళ్ళ ఫాల్టు. అదేమంటే ఆయన ఇట్లా చెప్పాడు, ఈయన అట్లా చెప్పాడు, ఎవరు సరిగ్గా చెప్పలేదు, అందరూ బాగానే చెబుతారు. అయితే జ్యోతిష్య విద్యలో అంతు లేదు. జ్యోతిష్యం అంటే చీకట్లో వెలుగులో చూసి చెప్పింది ఎట్టా మీరు చూస్తే మీకు కనపడుతుందో అట్టా చూడగలిగింది జ్యోతిష్యం. సాముద్రికం అంటే సముద్రం ఒడ్డు కనపడదు, సాముద్రం కూడా అంతు చిక్కదు. కాబట్టి ఎంత చదువుకున్న వాళ్ళు ఎవరు చెప్పినా ముఖే ముఖే సరస్వతి అన్నారు. అందువల్ల జ్యోతిష్యం చెప్పేవాళ్ళని ఒకళ్ళు అమా అవమానించడం చాలా పెద్ద నేరం అంటున్నా. ఆయన బాగా చెప్పడండి, నేనే బాగా చెబుతా అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా ఎవరు మాత్రం అనొద్దు. కారణం ఏంటంటే నీవు ఒక తీరులో నారద మహర్షి చెప్పిన జాతకం చెప్పొచ్చు, నువ్వు ఒక ఆయన సహదేవుడు చెప్పింది చెప్పొచ్చు, ఒకడు వహార వరాహ మిహిరుడు చెప్పింది చెప్పొచ్చు. దీంట్లో తేడాలు వస్తున్నాయి. దృక్సిద్ధాంతం ఉంది, మరి చాంద్రమానం ఉంది, వీటిలో చాలా రకాలు వస్తున్నాయి. దీంట్లో నీదే కరెక్ట్ అనుకోవటం చెప్పేవాడిది తప్పు.
చెప్పించుకునేవాడు మనల్ని విమర్శించడం ఇంత పెద్ద నేరం. కాబట్టి ఈ పద్ధతి జాగ్రత్తగా అందరూ అవలంబించాలి. కాబట్టి ఈ రాశివాళ్ళు జాగ్రత్త పడాలి అనుకుంటే ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చెప్పించుకోవాలి. దాదాపుగా చెప్పాలంటే వ్యాపారం బాగుంది, వ్యవసాయం బాగుంది, మరి ఇల్లు కట్టుకుంటానే బాగుంది, ఇల్లు ఇంటి సామాన్లు అమ్ముకునే వాళ్ళ బాగుంది, విద్య బాగుంది, విదేశాలకు వెళ్ళటానికి బాగుంది, ఉద్యోగ ప్రమోషన్లకు బాగుంది. కానీ రాహుకేతువులు ఎట్లాంటి వాళ్ళు? సూర్యచంద్రులనే పట్టి వేధించారు. ఇక మనం ఎంత వాళ్ళమండి? శని బాగాలేడు, రవి బాగాలేడు. శని, రాహువు, కేతువు, రవి ఈ నాలుగు పాపగ్రహాలే. ఎందుకంటే యాభై మంది బలహీనులుంటే ఒక బలాఢ్యుడు యాభై మందిని కొట్టగలడు. పాపగ్రహాల యొక్క బలం అట్లా ఉంటుంది. దాన్ని నిర్ణయం చేయటం అంత తేలిగ్గా వచ్చేది కాదు. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా మీ జాతకం చూపించుకోవడం చాలా మంచిది. స్వస్తి.
ధన్యవాదాలు గురువుగారు.